వాసవి, జై వాసవి, జై వాసవి. నాయకత్వం, నాయకత్వం.
పట్టణ ఆర్యవైశ్య సోదరి సోదరి మనులకు నమస్కారం. ఈరోజు నామినేషన్కు ఇంత పెద్ద వచ్చిన మన ఆడపడుచులకు, అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, నా బాబాయిలకు, మా మామయ్యలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇంత పెద్ద ఎత్తున నామినేషన్కు నాకు విజయం చేకూరుస్తుందని ఆశిస్తూ మరియు 13వ తారీఖు నాడు సుధా ఇంత భారీ ఎత్తున వచ్చి నాకు ఓట్లు అధిక సంఖ్యలో ఓట్లు వేయగలరని కోరుచున్నాను. మరియు నేను గెలిచిన వెంటనే ఫస్ట్ కార్యక్రమము ఇండ్లు లేని వరకు ఇచ్చిన హామీలన్నీ 2 సంవత్సరాల హామీ పూర్తి చేస్తానని చెప్పి మరోసారి డంకా బజాయించుకుంటా చెప్తున్నాను. నేను 2 సంవత్సరాల పూర్తి చేయకుంటే నేను ముఖం చూంచనని నేను చెప్పి శపథం చేస్తున్నాను. మరియు నాకు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాను.